రేణుకో
వాడవాడ తిరగబట్టే గారేనుకో,
వాడవాడ తిరిగబట్టే ఎల్లమ్మో
వాడవాడ తిరగబట్టే ఎల్లమ్మ.
వాళ్ళకైదు బొట్లు కూడా పెట్టినారా.
వాళ్ళకైతే బొట్టు కూడా పెట్టినారా,
గౌరాలు వచ్చిన తల్లులారో అవున జోగు ముఖ్యం పెట్టనమ్మా రామరామే.
దూరాలు వచ్చిన తల్లులారు. జోగుముషం పెట్టరమ్మా రామ రామే,
నా కొడుకంటే కొడుకు వాడు రామయ్య,
కొడుకంటే కొడుకు గాడు రామయ్య,
అవురా నా కొడుకు రాముడమ్మో రామరామే.
నా కొడుకు రాముడమ్మ రామ రామే.
అమ్మా జోగురాళ్ళు వచ్చిన జోగు ముఖ్యం పెట్టమని వరకల్లా కొడుకు రాముని పేరు చెప్పే వరకల్లా అమ్మా వెళ్ళు అమ్మా ఎల్లని కులేల కొట్టవట్టిని. రామా పరశురాముని పేరు పెత్త ఎట్ల ఓను కొడుక ఎవరు పోయినా ఎల్లు ఎల్లని ఎలగొట్టవట్టిని. ఇక నేను ఎక్కడ వెళ్ళిపోదునంటది ఎల్లమ్మా. పంచదేవత రామ అవురా కుమ్మరోళ్ళ వాడకు ఎల్లమ్మో
అమరుల వాడకు ఎల్లమ్మ,
తల్లి ఏర వచ్చినది రేణుకమ్మా.
తల్లి ఏర వచ్చినది రేణుకమ్మ,
శ్రీ పంచదేవత ఎల్లమ్మనే కుమ్మరొల్ల వాడకైనా ఏరొచ్చినారా.
శ్రీ పంచదేవత ఎల్లమ్మనే. కుమ్మరాళ్ళ వాడకైలా ఏరొచ్చినారా.
కుమ్మరొల్ల వాడ ఏరవచ్చింది ఎల్లమ్మో. కుమ్మరి వాడకుల ఏరవచ్చే వరకల్లమ్మ వారి ఎల్లమ్మ దేవత. ఒరే కుల చూడవత అన్నన్న నాయన్న కుమారి మాదేవ,
అల్లల్లా కుమారి మాదేవా,
అన్నన్న నాయన్న కుమారి మాదేవ.
అల్లల్లా కుమారి మాదేవా.
అమ్మవారు ఎల్లమ్మో శ్రీ పంచదేవత
అమ్మవారు ఎల్లమ్మ శ్రీ పంచదేవత,
అల్లల్ల నాయల్ల కుమారి మాదేవ.
అల్లల్లా కుమారి మాదేవా.
అవురా కన్నెత్తి చూడవురా పన్నెత్తి పలకవరో
కళ్ళెత్తి చూడవరా పల్లెత్తి పలకవరా,
ఏడు మూడు తరాల ఆడివిల్లానొచ్చినా.
ఏడు మూడు దారాల అడవిల్లానొచ్చిరా.
అవురా కన్నెత్తి చూడవురా పన్నెత్తి పలకవు.
కళ్ళెత్తి చూడవరా పల్లెత్తి పలకవు,
సార మీద కట్టింది కట్టె మీద చెయ్యిందో
సార మీద కట్టుంది కట్టు మీద చెయ్యిందో.
అన్నా కుమర మాదేవ నీవే.
అల్లల్లా కుమారి మాదేవా.
ఆర్చుకూత పెట్టింది పిడబొబ్బ లేపింది ఎల్లమ్మో. సాక్షాన కుల బొడ్డు గురి తీసుకున్నది ఎల్లమ్మ దేవి రామ. కుమ్మరి వాళ్ళ కుల దీవనాన్ని పెట్టింది అమ్మవారి ఎల్లమ్మ. ఇక ఎక్కడ వెళ్ళిపోదు ఏ రాజమంట వెళ్ళిపోదు అని కోరుకుల అమ్మవారి కొరకు కూడా పోతే అది వైశాఖ కల్లా చూసింది ఎల్లమ్మ. వైశాఖ లోపల రామ.